పుచ్చకాయ ముక్కల్ని తినేటప్పుడు తప్పు చేసి తినొద్దంట. తప్పు అంటే రెండు తప్పులు చేస్తుంటారు చాలామంది. పుచ్చకాయ ముక్కలు కట్ చేసుకుని పైన పంచదార చల్లుకు తింటాం, పుచ్చకాయ ముక్కల మీద సాల్ట్ చల్లుకు తింటాం. ఈ రెండు తప్పులు. ఈ రెండు మీ ఇమ్యూనిటీని, రక్షణ వ్యవస్థని చాలా తగ్గించేస్తాయి. అందుకని పుచ్చకాయను మాత్రం ఇలాంటివి ఏమీ కలపకండి. పుచ్చకాయ ముక్కలు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి కొంతమంది అట్లా నిల్వ ఉంచి తింటారు. గాలికి రియాక్షన్ జరిగి కట్ చేసిన తర్వాత ఆక్సిడైజేషన్ జరిగి ఆక్సీకరణం చెడిపోతాయి. వాటి వల్ల మీకు లాభాలు తగ్గిపోతాయి, నష్టాలు ఎక్కువ వస్తాయి. అందుకని పుచ్చకాయ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దు. బయట ఆ పుచ్చకాయ ముక్కలను పెట్టుకుని కట్ చేసుకుని చక్కగా అప్పటికప్పుడు తినటానికి ట్రై చేయండి. ఈ పుచ్చకాయ ముక్కల మీద మీకు కొంచెం తీపికి బాగా కావాలంటే ఎండు ఖర్జూరం పొడి మనందరి ఇళ్లల్లో ఉంటుంది. అంత ఎండు ఖర్జూరం పొడి చల్లుకోండి, చాలా సాల్టిష్గా టేస్టిష్గా ఉంటుంది అనమాట. సాల్ట్ తీపి రెండు టూ ఇన్ వన్ లాగా ఎండు ఖర్జూరం పొడి పనికొస్తుంది.